బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే ysr cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో కుప్పం నియోజకవర్గంలో బటన్ నొక్కి పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తున్నారు సీఎం జగన్ గారు. దానికి సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ఒక లైక్ చేయండి. అయితే ముందుగా చూసుకున్నట్లయితే ఏదైతే గతంలో ఎన్నికల హామీలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha pathakam ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి ఏడాది వేసుకుంటూ వస్తున్నారు. ఇందులో భాగంగా చివరి విడతకు సంబంధించిన నిధులు ఇప్పుడు మనకి కుప్పం నియోజకవర్గంలోని చంద్రబాబు నియోజకవర్గమైన కుప్పం నియోజకవర్గంలోని సో ఈ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట.
గులబాది.
సో మీరు చూసుకోవచ్చు, ఇరవై ఆరున కుప్పంలో సీఎం జగన్ పర్యటన. ఈ నెల ఇరవై ఆరున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఈ మేరకు సీఎం జగన్ అక్కడికైతే చేరుకుంటారు. అయితే ఈ పథకం ముఖ్యంగా ఇక్కడికి వెళ్ళడానికి గల కారణం చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు విడుదల చేయడానికి అనమాట. ఇరవై ఆరో తారీఖున అయితే విడుదల చేస్తామని చెప్పారు. ysr cheyutha పథకానికి సంబంధించి అక్కడ ఈ కార్యక్రమం అయితే ఉండబోతుంది. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ చేయూత పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.